नमस्कार जय हिंद भारत <laughs> माता की భారత్ ఈరోజు తిరంగా యాత్ర సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో ఇక్కడికి విచ్చే డిఫెన్స్ ఫోర్సెస్ ని బలహీన పరిచే విధంగా హింసపరిచే విధంగా అలాంటి వ్యాఖ్యలు చేస్తే మటుకు మనందరి కర్తవ్యం వాళ్ళకి బలమైన జవాబు చెప్పడం వాళ్ళ ఏ స్థాయి వ్యక్తులైనా కావచ్చు ఇది మనందరం చాలా బలంగా నిర్ణయం తీసుకోవాలి నిలబడాలి మన వాళ్ళ కోసం అలాగే మురళీ నాయక్ ఇరవై మూడేళ్ల కురవారు ఈ మురళీ నాయక్ దేశం కోసం సినిమాలు చూడలా సినిమాలు చండి చెప్పలా భారత్ మాతాకి చేయి చెప్పాడు ఎప్పుడైతే భారత్ మాతను ప్రేమిస్తారో వాళ్ళు నిజమైన దేశ పావులు సినిమాలు రావచ్చు సినిమాలు పోవచ్చు నిన్న టీవీ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు సెలబ్రిటీస్ ఎవరు మాట్లాడట్లేదు హీరోలు ఎవరు మాట్లాడట్లేదు బాలీవుడ్ హీరోస్ ఎవరు మాట్లాడలేదు అంటే వాళ్ళు ఎవరు కూడా దేశాన్ని అయిపోయే వ్యక్తులు కాదు దే ఆర్ మియర్ ఎంటర్టైనర్స్ దే ఆర్ గుడ్ పెర్ఫార్మర్స్ అంతకుమించి సెలబ్రిటీస్ గురించి దేశభక్తిని ఆశించకండి దేశభక్తి కురంలో ఒక మిరణ నాయకు లాంటి వాడు ఇరవై మూడేళ్ళ కుర్రవాడు పోతే సైనికుడిగా పోవాలి దేశాన్ని కాపాడుతూ పోవాలి అలాంటి మురళికి మనం ఏం చెప్పగలం తల్లిదండ్రులకి ఏం చెప్పగలం ఒకటి దేశం కోసం ప్రాణాలు ఒడ్డేసి వెళ్ళిపోయిన మురళి నాయక్ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ నిరంతరం మన గౌరవ ప్రధాని ప్రధాన శ్రీ నరేంద్ర మోదీ గారికి ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటాం అండగా ఉంటాం అని తెలియజేసుకుంటూ పాకిస్తాన్కి మన అందరం మన మన భాషల్లో అన్నిట్లో కూడా ఒకటే చెప్పాలి మీరు మా దేశం లోపలికి వచ్చి కొడితే మేము మీ ఇళ్లలోకి దూరొచ్చి కొడతాం అది ఒకటి అదే సమాధానం వాళ్ళకి ఎంతకాలం ఇది మయా భారత్ కొత్త భారతం శాంతి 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 శాంతికి పోతాగిరేయటం శాంతి వచ్చే వాళ్ళు సహనం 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 సహనంతో చేతులు కట్టేశారు చాలు మా ఇళ్లలోకి దూరొచ్చి కొడితే మీ సరిహద్దు ఊపలికి వచ్చి దూరు కొడతాను పాకిస్తాన్ ఇదే మా అందరం బలంగా చెప్పాల్సింది మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ وکہ ساری مرلے نائک آتما کی سنت کرے گینا میں اندروں کا عمر رہے چب دن مرلے نائک مرلے نائک جائے ہیں